ఈరోజు టాపిక్ ఏంటి అంటే, కొంతమంది ఆడవాళ్ళు తెలివితేటలతో ఉంటారు, చక్కగా డబ్బు పోగేస్తారు, ఆస్తులు కూడబెడతారు, అన్నీ చేస్తారు. కానీ ఒక్కొక్కసారి అదే ఆడవాళ్ళు ఎదుటి వాళ్ళ మాటలకి పడిపోవడం, మోసపోవడం ఇవన్నీ జరుగుతున్నాయి. అలాగే మంగళగిరిలో మాధురి అని చెప్పి, పెద్దకాకానిలో మాధురి అని ఒక ఆవిడ, నేను ఒక బ్యాంకులో పనిచేస్తాను, బంగారం చాలా తక్కువ రేటుకి ఇప్పిస్తాను మీ అందరికీ అని చెప్పి వీళ్ళని నమ్మబలికింది మహిళలందరినీ. మీకు అంత తక్కువ రేటుకి ఎలా వస్తుంది బంగారం, అంత రేటు పెరిగిపోతే పాపం వీళ్ళు అడిగారట బాధితులు. అడిగిన తర్వాత నేను బ్యాంకులో పనిచేస్తాను, అక్కడ తాకట్టు బంగారం వేలానికి వస్తుంది, వచ్చినప్పుడు తులం అరవై వేలకే వస్తుంది, అందుకని మీ అందరికి కూడా చెప్దామని నేను మీకు చెప్తున్నాను, మీరు కొనుక్కోండి అంటే, ఇక మహిళలందరం ఎవరైనా సరే తెలిసిన వాళ్ళు లేకపోతే ఎవరన్నా కానీ మన కోసమే చెప్పారు, మనం బాగుప బాగుపడటం కోసం చెప్పామని చెప్పి ఇంకా పక్క వాళ్ళకి కూడా చెప్పకుండా ఇంకా గబగబా వాళ్ళ ఇంట్లో ఉన్న బంగారాలు కూడా అమ్మేసి, మీకు తెలుసా మహిళలకి వాళ్ళ ఇంట్లో ఉన్న బంగారం అమ్మేసి బ్యాంకు పేపర్లు బ్యాంకుల్లో తాకట్లు పెట్టి కోటి ముప్పై లక్షల దాకా మహిళలందరూ డబ్బులు పోగేసి ఆ మాధురి అనే ఆవిడికి, పెద్ద కాకానిలో ఉన్న మాధురికి ఈ డబ్బంతా తీసుకెళ్ళి ఇచ్చారట. ఇచ్చిన తర్వాత ఒక్కొక్క మహిళ బయటకు వచ్చి చెప్తున్నారు, అమ్మ నలభై లక్షల రూపాయలు మేము ఇంటి పేపర్లు బ్యాంకుల్లో పెట్టి మా బంగారాలు అమ్మేసి ఈ మాధురికి ఇచ్చాం, ఇప్పుడు ఆవిడ మమ్మల్ని బెదిరిస్తుంది, ఎవరైతే నాకు చెప్పిందో నేను వీళ్ళందరికీ పంతొమ్మిది మంది చేత ఈ బంగారం కొనుక్కోవడానికి ప్రయత్నాలు చేసి కొనుక్కున్నాం, ఇప్పుడు ఆవిడ నిలదీసి అడిగితే నిన్ను ఒక్కదాన్ని చంపితే వీళ్ళందరూ రాకుండా ఉంటారు, నువ్వు ఒక్కదానివే నాకు ఇది ఇబ్బంది వచ్చింది అని చెప్పి నన్ను బెదిరిస్తుంది అని ఇప్పుడు వచ్చి లబోదీపం మొత్తుకుని మేము ఇంటికి ఎలా పోవాలి, ఏం చేయాలి, ఉన్న మా పుట్టింటి వాళ్ళు పెట్టిన బంగారాన్ని అమ్ముకోవడం ఏంటమ్మా, ఇంకో బంగారం కొనుక్కోవడం కోసం ఉన్న బంగారం అమ్ముకోవడం ఏంటి, ఏమన్నా అర్థం ఉందా అసలు? ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకోవాలి కదా. కానీ పాపం ఏం చేస్తారు, అమాయకమైన ప్రజల్ని మోసం చేయటమే కదా తెలివైన వాళ్ళ లక్షణం అన్నట్టు తయారైంది ప్రపంచం. అలాగే అన్ని చోట్ల హాల్ మార్క్ వేసుకుంటూ దొంగ బంగారానికి కూడా వన్ గ్రామ్ గోల్డ్కి కూడా ఆ హాల్ మార్క్ వేసి బయట ప్రతి చోట ఈ రైడ్స్ జరుగుతున్నాయి. బంగారాలు కొనుక్కునేటప్పుడు కూడా కేడిఎం అని రాసుందా, నైంటీ నైన్ పాయింట్ వన్ అని రాసుందో, ఇంకోటో ఇంకోటో ఏది పడితే అది బా కొనుక్కోకుండా బ్రాండెడ్ షాపుల్లో అయినా సరే కొన్న తర్వాత ఒక నాలుగైదు టెస్టింగ్ వాటి దగ్గరికి వెళ్ళి టెస్ట్ చేయించుకోండి. ఇంట్లో కూడా మీకు కొనుక్కుని ఇంటికి వచ్చిన తర్వాత కూడా దాని వెయిట్ చెక్ చేసుకోవడం మస్ట్ అండ్ షుడ్గా చేసుకోవాలి. బంగారం పెరిగిపోయిన తర్వాత మోసాలు చేసేవాళ్ళు, దొబ్బేసేవాళ్ళు, ఎత్తుకెళ్ళిపోయేవాళ్ళు ఎలా ఎక్కువయ్యారో షాపుల దగ్గర కూడా హాల్ మార్క్ వేసి ఆ డూప్లికేట్ బంగారాన్ని మనకు అంటకట్టాలని చూస్తున్నారు ప్రజలు. ఇప్పుడు పోలు ప్రతి వాటి మీద దాడులు జరుగుతున్నాయి, ఎక్కడ చూసినా ఇలా హాల్ మార్క్ వేసేవాళ్ళు దొరికిపోతున్నారు.
అంతేకాకుండా బ్యాంకులో పనిచేస్తే ఆవిడే కొనుక్కుంటుంది కానీ, అయితే లోపల ఉన్న బ్యాంక్ అధికారులే కొనుక్కుంటారు కానీ మీ దాకా వచ్చి మీరు పంతొమ్మిది మందే కొనుక్కునే విధంగా ఆవిడ ఎందుకు ప్రవర్తిస్తుందని ఒక్కసారి ఆలోచించుకోండి అమ్మా, అర్థమైపోతుంది. అర్థమైందా? అంతేగాని మీ ఇష్టారాజ్యంగా బంగారాలు అమ్మేసి, పొలాలు తాకట్టు పెట్టి, బ్యాంకులో ఇంటి పత్రాలు తాకట్లు పెట్టి, నోరు తిని తినక నోరు కట్టేసుకుని ఇలాంటి పనులు చేయకండి. ఆ మాధురి మీద పోలీసులు కూడా తగిన చర్యలు తీసుకోండి. ఇట్లాంటి అమాయకులు ఇన్ని ఇబ్బంది పెట్టినందుకు వాళ్ళ ఆ డబ్బులు వెంటనే రికవరీ అయ్యే విధంగా కొంచెం చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ కూడా తెలివితేటలతో ఉండండి. ఎవడు ఎవడు రూపాయి తెచ్చి మనకివ్వడు ఉచితంగా, అర్థమవుతుందా? ఎవడు రూపాయి మనకివ్వడు. ఏది ఉచితంగా టమాటాలు వస్తే మనమే ఒక బస్తా తెచ్చుకుందామని చూసే రోజుల్లో బంగారాన్ని తెచ్చి మనకి ఎవడన్నా చెప్పి అరవై వేలకి కొనిపించేవాడు ఉన్నాడంటే అది మోసమే అని మీరు ఆలోచించుకోండి. అది ఎప్పుడైతే మనం కొంచెం అర్థం చేసుకుంటామో అప్పుడు బయటపడుతుంది ఇదంతా. కొంచెం ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తుంటే మధ్య మధ్యలో మీకు చెప్తూ ఉంటారు, ఇది మంచి, ఇది చెడు, ఇలా కాదు, ఇదనే ఇంకోళ్ళు చెప్పే అవకాశం ఉంటుంది. ఓకేనా?